Hi guys, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ టైం వచ్చేసి చూడండి సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెన్, అంటే ఐదుకి మూడు నిమిషాలు అయితే తక్కువ ఉంది సాయంత్రము. ఈరోజు డేట్ వచ్చేసి పదహారు, సండే రోజు. ఇప్పుడైతే ఊబర్ ఆన్ చేసుకున్నా లోపల నేను ఇక్కడ చూడొచ్చు మీరు, టుడే మొత్తం జీరో జీరో జీరో. నిన్న కార్ అయితే చేశా కదా, టూ మినిట్స్ అయితే తక్కువ ఉంది ఐదుకి. ఇప్పుడు స్టార్ట్ చేసి నైట్ ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే ఊబర్ చేయడానికి స్టార్ట్ చేస్తాను నేను. ఆ ఫస్ట్ రైడ్ వచ్చింది చూడండి నాకు zero point one pickup, one point nine drop అంట. ఇక్కడ నుంచే ఉంది రైడ్ అది. ఈరోజు పార్ట్ టైం చేస్తే ఎంత వస్తుందో చూపిస్తాను మీకు నేను. ట్వెల్వ్ వరకు అయితే చేయడానికి ట్రై చేస్తాను ఈరోజు, ఎందుకంటే సండే కదా, కొంచెం రష్ అయితే ఉంటుంది నైట్. మ్యాక్సిమం ట్రై చేస్తా. ట్రిప్ అయితే జీరో చేసుకున్నా. ఓడోమీటర్ వచ్చేసి five nine double eight two. Okay guys, let's start. ఇంకా ఓటీపీ చెప్పండి. One four nine seven. One minute wait, బండి తిప్పుతాను, వెళ్దామా? ఎగ్జాక్ట్గా మన డెస్టినేషన్ వచ్చేసి వన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ అయితే ఉంది. అందుకను లెవెన్ మినిట్సా? ఈ అమ్మ కార్ అనుకుంటున్నా ఏంది ఊబర్ మావయ్య? కారు కాదురా నాయన, ఇది బైక్. దీనమ్మ బైక్కి లెవెన్ మినిట్స్ ఏందిరా రే? ముందు గట్టిగానే ఉన్నట్టుంది ట్రాఫిక్. పా ఎండ చూడండి నాయన ఎంత మంచిగా ఉందో. సూర్యుడు సూర్యుడు. Twenty eight rupees. ఓకేనే, thank you. So మన ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ఏ చింటూ భయమన్నావు కదా. Waiting for next ride. Zero point three పదిహేను నిమిషాలు అంట. ఏకే వెళ్ళిపోదాం ఇంకా. Zero point three six kilometres ఏమో డ్రాప్ ఉంది. పికప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంది గైస్. ఏందిరా నాయన ఈరోజు ఇంతగానం ట్రాఫిక్ ఉంది, ఈడేం జరుగుతుందిరా, ఇంతగానం జనాలు ముచ్చుకున్నారు ఒకే చోట. అచ్చా, ఈ అప్పో వెళ్తుందా బండి లోపలికి? అమ్మ బాబోయ్, చాలా చాలా కష్టం అయితే అనిపిస్తుంది నాకు. O T P bro two six one seven. Actually నేను ఈరోజు ఆ టైం ఊబర్ ట్యాక్సీ చేస్తే ఎంత వస్తుందని కాకుండా ఈ ట్రాఫిక్ ఎలా ఉంటుందో చూపించడానికి వచ్చినట్టు ఉంది. ఎటు చూసినా కూడా ట్రాఫిక్ ఉంది గాయస్ మొత్తం. మన డెస్టినేషన్ వచ్చేసి చూడండి సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్, అందుకను సెవెంటీన్ మినిట్స్ అంట. అబ్బా bro sixty nine. Right guys, మన సెకండ్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Waiting for next ride. అబ్బా ఏమున్నారా కేక్లో, దీనమ్మ ఒకటి వేసుకుని నమ్మలద్దాం ఆగండి. సిక్స్టీ టూ రూపీస్ అయితే చేయాలండి మనకు సిక్స్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి గాను. సో కేక్స్ అయితే మంచిగా కనిపిస్తున్నాయి నాకు. ఒక దెబ్బ వేసేద్దాం మరి లోపలికి వెళ్ళి. అరే రైడ్ వచ్చిందిరా నాయన, కూకట్పల్లి కేక్ క్యాన్సల్. ఓకే ఇది యాక్సెప్ట్ అయితే కేక్ క్యాన్సల్, లేదంటే కేక్ తినిపోదాం మనం. ఇంకా తొందర తొందర మల్లికార్జున యాక్సెప్ట్ అయితే అయిపోయింది. అబ్బా మనం ఏం చేస్తాం మామూలు. ఇంకా కేక్ అయితే క్యాన్సిల్ అయిపోయింది guys. Seven two six eight వెళ్దామా? త్రీ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది మన లొకేషన్. ఎంజీ జెడ్ఎస్ఈవి దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అయితే నడిపేట బండి. బండి మాత్రం తోపు అసలు ఇది. Bro forty two point seventy one five zero point nine pickup five point one drop. Bro అయిపోయింది బ్రో, ఓకే thank you. నాకు ఎందుకో బైక్ అయితే కొంచెం ల్యాగ్ అయితే అనిపిస్తుంది. సర్వీస్ చేయించి దగ్గర దగ్గర టూ వీక్స్ అయితే అయింది. Zero point three two point seven thirty three rupees వస్తుందా రాదా రైడ్? ఇది పోయింది అనే లోపు మళ్ళీ వచ్చింది. కస్టమర్ నేమో దుర్గా అంట. టూ సెవెంటీ మీటర్స్ అయితే ఉంది పికప్. అరే అమ్మ స్పీడ్ బ్రేకర్ ఉందిరా ఇక్కడ. కింద చూస్తే అట్లే మరి అనిపించేది, ముందు చూడరా బాగున్నాయి అంటే ఈడు ఇండు. దుర్గా అంటే మాత అనుకున్నా, కాకపోతే పిత. కామెడీ చెప్తున్నా గాయస్, మళ్ళీ మీరు సీరియస్ తీసుకుని నన్ను వేసుకోకండి ఓకేనా. జస్ట్ క్యాజువల్గా మాట్లాడుతున్నా నేను, ఏదో కొంచెం ఫన్ క్రియేట్ చేయడానికి కోసము. Seven eight five two two point seven kilometres drop అయితే ఉందబ్బా మనది. Zero point nine pickup three point zero drop అంట. అమౌంట్ చూడండి ఎంత ఇస్తున్నాడు, ఇరవై రూపాయల ఎనిమిది పైసలు అంట. మరి ఏందిరా నాయన ఇంత చిల్లర గంటల తయారైనావు. Bro thirty five rupees. Uber మావయ్యకు selfie కావాలంట, సంబంధాలు ఏమైనా చూస్తాడేమో మళ్ళీ. ఇచ్చేద్దాం ఒకటి మంచిది. ఇక్కడ మీకు ముందు హెల్మెట్ షాప్ కనిపిస్తుందా? నేను ప్రజెంట్ వాడే హెల్మెట్ ఇక్కడే తీసుకున్నాను నేను గైస్. అదేంటో కానీ మధ్యాహ్నం అయితే అన్నం తినలే నేను. ఇప్పుడు ఎట్లా ఆకలి అవుతుందంటే ఇప్పుడు ఏం తినకపోతే ఇక్కడే అడ్డం పడతానేమో అనిపిస్తుంది నాకైతే. అందుకోసమే షాప్లో అయితే చూస్తున్నా, ఏదో చిప్స్ కుర్కురేనో ఏదో ఒకటి దొరికితే వెళ్ళి తిందామని చెప్పేసి చూస్తున్నా. కాకపోతే అన్ని మీల్స్ అండ్ ఎగ్ రైస్లు అవే కనిపిస్తున్నాయి నాకైతే. లోపల ఏదో ఎగ్ పఫ్ ఏదో ఒకటి కడుపులోకి అయితే వేసుకుందాం అబ్బా. The best Bengaluru Iyengars bakery అంట. మొత్తానికి అయితే ఒక దిల్ పసంద్ తిన్నా గైస్ నేను. తినడం స్టార్ట్ చేసిన వెంటనే నాకైతే రైడ్ వచ్చింది ఒకటి. ఈ రైడ్ ఎందుకోసం యాక్సెప్ట్ చేసుకున్నా అంటే ఆల్విన్ కాలనీ సైడ్ అయితే ఉందన్నమాట రైడ్ ఇది. ఇక ఈ రైడ్ కంప్లీట్ చేసిన తర్వాత బండి అయితే సర్వీసింగ్ ఇస్తాను నేను. ఎందుకంటే చెప్పా కదా బండి కొంచెం ల్యాగ్ అయితే అనిపిస్తుంది నాకు, ఇట్లా ఉండకూడదు బండి అసలు. నా బండి ఇప్పుడు కూడా చాలా స్మూత్ అయితే ఉంటుంది అనమాట. మెకానిక్ షాప్ అతనితో కూడా కాల్ చేసి మాట్లాడాను నేను, తీసుకురామని చెప్పాడు బండి. Six one eight five. గమ్మత్తైన విషయం ఏంటంటే అప్పటి నుంచి మన కస్టమరు చికిరి చికిరి అని రెండుసార్లు మాత్రం చెప్తున్నాడు. అక్కడ ముందు ఏం చెప్పట్లేదు, ఇక్కడ వెనక ఏం చెప్పట్లేదు, రెండుసార్లు మాత్రమే చెప్తున్నాడు అంతే, చికిరి చికిరి అంతే. ఇంకా మళ్ళీ వేరే పాట అయితే అందుకుంటున్నాడు పాపం. మొత్తానికి మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గైస్. ఇప్పుడు పది కిలోమీటర్ రైడ్ అయితే ఇస్తున్నాడు ఊబర్ మావయ్య. కానీ ఇప్పుడు మన బండి సర్వీసింగ్ అయితే వెళ్తుంది, అది తెలియదు ఊబర్ మావయ్యకి. Eighty two point one seven. Okay okay bro. మొత్తానికి మన కస్టమర్ నైంటీ రూపీస్ అయితే పే చేశాడు. ప్రజెంట్ చూడండి ఎర్నింగ్స్ వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు. నా బండి తిరిగింది వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. రెండు వందల నలభై రూపాయలు సంపాదించాడు చూడండి రెండు గంటల్లో. ఇంకా రెండు గంటలు కూడా పూర్తి కాలే, సిక్స్ ఫిఫ్టీ అయితే అయింది టైము. అది కూడా ఈ ట్రాఫిక్లో, మళ్ళీ అందులో ఫుడ్ కోసం ఒక టెన్ మినిట్స్ బ్రేక్ అయితే తీసుకున్నా కదా. ఈ ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటే ఇంకొక ఫిఫ్టీ అలా ఎక్కువ వచ్చేవనుకుంటా నాకు తెలిసి. ఐదు రైడ్లు అయితే కంప్లీట్ చేసేయండి, అందుకు గాను మనకు టూ ఫార్టీ రూపీస్ అయితే వచ్చాయి. మొత్తానికి మన మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. అని అంటే మాదనుకునేది మీరు మళ్ళీ ఎప్పుడు ఇక్కడ చేపిస్తుంటాను నేను ఎక్కువగా. Finally I am reached.
మొత్తానికి చూడండి ఆయిల్ చేంజ్. ఈ అమ్మ జస్ట్ క్యాజువల్గా నొక్కిన లాస్ట్కి అది కూడా యాక్సెప్ట్ అయిపోయింది రైడ్. సరేలేండి ఇంకా ఏ తీసుకుని వెళ్ళిపోదాం. ఎట్లాగో ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి కదా, ఫ్రీగా వెళ్ళకుండా అక్కడ దాకా అయితే తీసుకెళ్దాము. అక్కడి నుంచి రూమ్ అయితే దగ్గర అవుతుంది మనకు. ఇక్కడ నుంచి అయితే రూమ్ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది నాకు ఇంచుమించు. ఎట్లాగో two and half kilometer ride అయితే పడింది. ఇంకా దాన్ని యాక్సెప్ట్ చేసుకొని అటు నుంచి అటే యాక్సెప్ట్ అయితే అయిపోయింది కదా, కస్టమర్ని దింపి అటు నుంచి అటే రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ సిక్స్ అయితే అయింది గైస్. ఆయిల్ చేంజ్ అయితే చేయించాను నేను, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాడు. యాక్చువల్లీ సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ చేపించాలి నేను, కానీ కొంచెం బండి ల్యాగ్ అయినందువల్ల చేపించేసాను ఏమన్నా కానీ అని చెప్పేసి. ఎందుకంటే బండి మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను, కానీ ఇక్కడ ఎవ్వరు కనిపిస్తలేరు. ఏంది Shri Gayatri Pacific blue swimming pool. Okay bro రాజేషా ఒకటి చెప్పు
Double three one five.
కొంచెం ఆగు బ్రో, బండి తిప్పుతా. ఇంకో రైడ్ అయితే వచ్చింది చూడండి గైస్. నెక్స్ట్ త్రీ కిలోమీటర్స్ pickup ఉంది, అలాగే త్రీ పాయింట్ వన్ డ్రాప్ అయితే ఉంది. అందుకు గాను ఇరవై రూపాయల తొంభై ఎనిమిది పైసలు. మా బాబోయ్. ప్రజెంట్ మన డెస్టినేషన్ వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే ఉంది ఎగ్జాక్ట్గా. అందుకు గాను సెవెన్ మినిట్స్ అయితే చూపించింది నాకు. స్విమ్మింగ్ పూల్ వాటర్ కోల్డ్ ఉంటాయా? కోల్డేనా? ఇంత చలికి ఎట్లా బ్రో స్నానం చేసినావు? బ్యాడ్మింటన్ ఉందా? నేను అదే చూస్తున్నా ఈ టైంలో స్విమ్మింగ్ ఏందిరా.
కావాలన్నా చేయలేము.
Bro twenty five. Okay bro, thank you. So guys ఈ వీడియో ఇక్కడికే క్లోజ్ చేస్తున్నా నేను. రేపటి నుంచి వీక్లీ ఛాలెంజ్ అయితే స్టార్ట్ అవుతుంది, వన్ వీక్ నాన్ స్టాప్గా daily eight to twelve hours, eight hours కానివ్వండి, టెన్ అవర్స్ కానివ్వండి, ట్వెల్వ్ అవర్స్ కానివ్వండి చేస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుంది, అలాగే ఎంత ఖర్చు అవుతుంది అంటే పెట్రోల్కి ప్లస్ ఆయిల్ చేంజ్ కూడా ఇప్పటి నుంచి మనం ఇంక్లూడ్ అయితే చేయాలి, ఎందుకంటే అవి కూడా డబ్బులే కాబట్టి. ఇక మొత్తానికైతే అన్నీ ఇంక్లూడ్ చేసి మీకైతే చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వెయిట్ చేయండి. ఒకదాని తర్వాత ఒకదానికి మీకు అన్నీ జెన్యూన్గా డీటెయిల్స్ అయితే వస్తుంటాయి మీ ముందుకి. ఓకే గైస్, రైటా మరి, బాయ్ బాయ్, గుడ్ బై.